We want! We want! We want! Down, down, government hospital!
8 గంటలకి సులభంగా కానిపోవద్దు అని చెప్పారు. సరే అని చెప్పి మేము కూర్చోన్నాం. నాకు లాభం లేదు. రాత్రి 2 గంటలకి ఆపరేషన్ చేయాలన్నారు. తీరా ఆపరేషన్ చేసిన తర్వాత బిడ్డ వీక్గా ఉందని చెప్పారు. సరే అని చెప్పి మేము గమ్ముకున్నాం. ఇంకొంచెం తర్వాత బిడ్డని చేతికి చుట్టి ఇచ్చేసి బిడ్డ చచ్చిపోయినాడు అని చెప్పేశారు.
ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు.
అదే ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి అన్నారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నాం.
ఆ పిల్లోడు కంగారు పడి ఒక బిడ్డ, ఆ బిడ్డ కంగారు పడేసి తీసుకొని వెళ్ళిపోయాడు.
తొలిసూరి కానుపు ఈ బిడ్డకి. ఇప్పుడు అమ్మాయికి సిజేరియన్ చేస్తున్నారు.
ఇప్పుడు మేము జనం పోయే లోపలికి చూస్తే నెత్తురు కారుతా ఉంది.
ఆ పిల్లకి ఇంతవరకు తెలియదు బిడ్డ సంగతి.
అప్పుడు మేము తీసుకొని వచ్చాము బిడ్డని, ఎందుకు ఇట్లా చేశారని. ఈ బిడ్డ జరిగినట్టు ఇంకో బిడ్డకి జరగదా రేపా?
చెప్పారు సార్. సరే అనేసి 12 కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటల నుంచి చెప్తా ఉన్నారు. మెడిసిన్ కూడా ఇచ్చారు. కాన్పు అది 12 మళ్ళీ 4 5 అట్లా అయిపోయింది కాన్పు అది కాల. మళ్ళా వాళ్ళు ఏం చేస్తే ఏం తెలీదు. మళ్ళా ఆపరేషన్ చేయాలన్నారు. మళ్ళీ 11, 12:30కి అట్లా తీసుకుపోయారు ఆపరేషన్ చేయడానికి. తీసుకుపోయి మళ్ళీ ఆపరేషన్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు. బిడ్డను చూపించారు. కానీ అది బిడ్డకి బాగలేదండి, కొద్దిగా హార్ట్ వీక్గా ఉంది అని చెప్పారు. సరే అనేసి మేము కూర్చో ఉన్నాం బయట కూర్చో ఉన్నాం. మళ్ళా ఒక రెండు అంటే రెండు కరెక్ట్గా 2 గంటల సేపు 4 గంటలకంతా చేతిలో వచ్చేసారు బిడ్డ. మీరు బిడ్డ చనిపోయిందండి అని ఇచ్చారు. సరే అని తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోతే ఇంటికాడ చూస్తే బిడ్డ వెనకాల ఈ తల వెనకాల ఈ గాయంలాగా గీత గాయంలాగా రక్తం మొత్తం టవలంతా రక్తం. ఆపరేషన్ చేస్తే ఇదంతా ఎట్టా తగులుద్ది నాకేం అర్థం అవ్వలే. నేరుగా వాళ్ళు మా పక్కన ఉండేవాళ్ళు వాళ్ళు చెప్పారు, ఆపరేషన్ చేస్తే ఇదంతా జరగదు, వాళ్ళు ఏదో చేసినారు అని చెప్తే స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడ ఎస్ఐ సారు ఇక్కడ వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం.